Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Telugu రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్షులు ఎవరనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పార్టీ శ్రేణుల్లో అయితే మరీ, ఎందుకంటే ఎప్పటి నుంచో పార్టీలో కష్టపడుతున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. వీళ్ళల్లో ఎవరికి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారు అని వేచి చూస్తున్నారు. ఈరోజు నామినేషన్లు జరుగుతున్నాయి, కానీ ఆల్రెడీ అధ్యక్ష పదవులు ఖరారు అయిపోయినట్టుగా తెలుస్తుంది. Telangana లో అయితే మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుని ఫైనల్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈయన ఎప్పటి నుంచో పార్టీలో కష్టపడతా ఉన్నారు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వ్యక్తి, ఏబీవీపీ మెంబర్గా కూడా పనిచేశారు. అలాగే దాంతోపాటు ఈయన అడ్వకేట్. గతంలో పార్టీలో ప్రముఖ పాత్ర పోషించి పోటీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా గట్టి పోటీ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మనం జరిగిన Telangana ఎలక్షన్స్లో కూడా బీజేపీ ఎనిమిది స్థానాల్లో గెలిచిందంటే ఈయన కూడా ఎంతో కృషి చేశారు దానికోసం. ఆర్ఎస్ఎస్తో మంచి సత్సంబంధాలు ఉన్నాయి ఇతనికి. అలాగే దాంతోపాటు పార్టీలో నిరంతరాయంగా కష్టపడుతూ పార్టీ శ్రేణులందరినీ కలుపుకుంటూ పోతూ Telangana లో బీజేపీ పార్టీ యొక్క ప్రాముఖ్యతను పెంచడంలో ఈయన పాత్ర ఎంతో ఉందని చెప్పుకోవచ్చు. ఈయన బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినా కానీ మిగిలిన కులాలందరినీ కలుపుకొని ఒక తాటిపైకి నడిపించారని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే బీజేపీ పార్టీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకి గట్టి పోటీ ఇవ్వడానికి ఈయనే ప్రముఖ పాత్ర పోషించారు Telangana లో అని కూడా చెప్పుకుంటారు. అయితే ఇప్పటి వరకు నామినేషన్లు జరుగుతాయి, రేపు రిజల్ట్ వస్తుంది, ఎవరు గెలుస్తారు ఏంటి అని ఆసక్తి నెలకొన్న నేపథ్యంలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావునే బీజేపీ అధిష్టానం రాష్ట్ర అధ్యక్షుడిగా ఫైనల్ చేసినట్టుగా తెలుస్తుంది. చాలామంది ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అధిష్టానం నుంచి కూడా కొన్ని ఫోన్లు వచ్చాయి, మీరే అధ్యక్షుడు బయటికి చెప్పొద్దు అన్నట్లుగా కూడా తెలుస్తుంది. కానీ ఈయనని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం పట్ల కొంతమంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. రాజాసింగ్, ఈ బీజేపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో రాజాసింగ్, ఆయన రాజీనామా చేసి మీకో దండం మీ పార్టీకో దండం అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు. అసలు అసంతృప్తి వ్యక్తం చేసే వ్యక్తుల గురించి పక్కన పెడితే పార్టీ కోసం కష్టపడే నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి బీజేపీ పార్టీ పెద్దపీట వేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగానే ఈ మాజీ MLC Ramachandra Rao గారిని Telangana రాష్ట్ర అధ్యక్షుడిగా బీజేపీ అధిష్టానం నియమించిందని కూడా మనం చెప్పుకోవచ్చు. స్థాయిలో ఉన్నప్పుడు ఎవరికి తగినటువంటి పదవులు వారికి ఇచ్చే ప్రయత్నం అధిష్టానం చేస్తుంది అని చెప్పి అధిష్టానం నుంచి కూడా కొంతమంది వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రామచంద్రరావు అనే వ్యక్తి పార్టీలో సుదీర్ఘకాలం పనిచేస్తూ Telangana లో బీజేపీ పార్టీ యొక్క ప్రాముఖ్యతను పెంచడంలో ప్రముఖ పాత్ర పోషించారనడంలో ఎలాంటి సందేహం లేదు. గతంలో కూడా బీజేపీ పార్టీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకి గట్టి పోటీ ఇచ్చి ఎనిమిది స్థానాల్లో గెలిచినప్పుడు కూడా ఈయన యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. ఈయన ప్రముఖ పాత్ర పోషించడం వల్ల, బీజేపీ పార్టీలో కష్టపడి పనిచేయడం వల్లే ఎనిమిది స్థానాలు Telangana లో బీజేపీ పార్టీ గెలిచిందని కూడా చాలామంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరి Telangana లో రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుని నియమించడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.